హా, ఇది మేము Sunday రోజు బయటకు వెళ్తున్న వీడియో. ఒక ప్లేస్కి వెళ్ళాలని ఏముండదు, Sunday కదా అని అట్లా బయట తిరగాలి అంతే, అదే సంతోషం. ఇంకా మళ్ళీ మన వీక్ అంతా స్టార్ట్ అయిపోయిందంటే మళ్ళీ బిజీ అయిపోతే మళ్ళీ బయటకు వెళ్ళడానికి వీలు కాదు. ఈరోజు తీసుకెళ్ళు అంటే ఈ కూకట్పల్లి దగ్గరలో ఉండే ప్లేస్కి తీసుకొచ్చిండు. నార్మల్గా జస్ట్ ఫొటోస్ వీడియో తీసుకొని కొంచెం క్లైమేట్ ఎంజాయ్ చేయడానికి వచ్చినాం. సన్సెట్ టైంలో అయితే చాలా బాగుంది ఆ ప్లేస్లో. మామూలుగా వినాయక నిమజ్జనం టైంలో అయితే అక్కడ ఫుల్ రష్ ఉంటారు. నిమజ్జనం టైంలో అయితే థర్డ్ డే థర్డ్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి లెవెన్ డేస్ వరకు కూడా నిమజ్జనాలు అయితే అవుతూనే ఉంటాయి. అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా మేము మామూలుగానే వచ్చేసినాం, కానీ అక్కడ మహిళ డ్యాన్స్ చేయబోయి కింద పడిపోయింది. సన్సెట్ అయితే చాలా బాగుండే ఆ రోజు. ఆ వాటర్లో ఫొటోస్ వీడియోస్ అయితే మంచిగా వచ్చినాయి. రత్నదీప్కి వెళ్ళాం. వచ్చే దారిలో కొన్ని కావాల్సినవి కొనాల్సినవి ఉంటే ఒకటే ఒక ఐటెం కొందామని పోయినాం. కానీ మనకు తెలిసిందే కదా, ఒకదాంతో ఆగం, అన్ని గుర్తుకొస్తాయి ఆడికి వెళ్ళినాక. అట్లా ఒక సెవెన్ హండ్రెడ్ బిల్ అయింది. లాస్ట్లో చూపిస్తా. మెయిన్గా అయితే చాక్లెట్ది తీసుకుందాం, ఆల్మండ్ చాక్లెట్ తీసుకుందామని వెళ్ళినాం. నా ముందు వీడియోలో చూసే ఉంటారు, చాక్లెట్ ఫౌండింగ్ కేక్ తిన్నాం. మళ్ళీ అది తినాలనిపించి ఈ ఆల్మండ్ చాక్లెట్ ఉన్నాం. మేము నార్మల్ స్పాంజ్ కేక్ దొరుకుతుంది కదా బేకరీలో, అది తీసుకుని అది ఇది కలిపి తిందామని తీసుకున్నా అన్నట్టు. మేము ఇంకా కోల్గేట్ పేస్ట్ పేస్ట్ కొన్ని సోప్స్, ఇంకా పాస్తా అయితే ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్కి మంచిగా యూజ్ అవుతుంది. ఇంతవరకు మ్యాగీ ఇప్పి అవే తినేటోళ్ళం, ఇది తినేవాళ్ళం కాదు. ఇప్పుడైతే అలవాటు అయినాక ఇదే తింటున్నాం, అసలు అవి మానేసినాం. ఇంకా ఇక్కడైతే హెయిర్ బ్యాండ్ కూడా తీసుకున్నాం, ఇది కూడా క్వాలిటీ అయితే మంచిగా ఉన్నది. ఇక అంతే ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.